సృష్టి అంటేనే త్రిగుణాలతో కూడినది. సత్వరజస్తమో గుణాలు లేకపోతే ప్రాణులు ఉండవు. అందుకే గుణాలను శరీర ధర్మాలు అంటారు. ఇవి ఆత్మనంటవు. ఇవన్నీ ప్రకృతి నుండి పుడతాయి. ప్రకృతి అంటే అమ్మవారే. ఇవి నిజానికి అవసరం అనవసరం కూడా. అనగా ఇవి లేకపోతే జీవి బ్రతకదు. ఇవి ఉంటే పర్వాలేదు, కానీ అధికమైతేనో నాశనరహితమైన జీవాత్మను శరీరంలో బంధిస్తాయి. సత్వగుణం నిర్మలమైనది, ఏ వికారాలు లేనిది, ప్రకాశవంతమైనది. దీని లక్షణం జ్ఞానాభిమానం. జ్ఞానం మీది విపరీతాసక్తి కూడా మానవుణ్ణి శరీరంలో బంధిస్తుంది. ఇక రజోగుణం రాగంతో కూడినది. ఇది కామం. ఆసక్తి ఈ రెండిటి నుండి పుడుతుంది. ఇదే జీవాత్మను కర్మల సాంగత్యం, కర్మఫలాల సాంగత్యంతో బంధిస్తుంది. ఇక తమోగుణం దేహాభిమానులందరూ మోహితులుగా చేస్తుంది. ఇది అజ్ఞానం నుండి పుడుతుంది. జీవాత్మను ప్రమాదం, ఆలస్యం, నిద్ర మొదలైన లక్షణాలతో బంధించే గుణం ఇదే. సత్వం వల్ల జీవుడు సుఖనిమగ్నుడు అవుతాడు. రజోగుణం కర్మలలో నిమగ్నుడయ్యేలా చేస్తుంది. తమోగుణం జ్ఞానాన్ని నాశనం చేసి ప్రమాద నిద్రాలస్యాలలో ముంచి జీవుడిని భ్రష్టుడిని చేస్తుంది. సత్వగుణ స్థితుల పుణ్యలోకాలకు, రజోగుణ స్థితులు మానవ లోకాలకు, తమోగుణ స్థితులు అధోలోకాలకు పోతారు. అందుకే శరీరంలో ఉన్న ఆత్మ ద్రష్టగా మాత్రమే ఉండాలి. కర్మ సాక్షిగా తప్ప కర్మబంధాలలో చిక్కుకోకూడదు. ద్రష్ట అయిన వాడు గుణాలే గుణాలలో వర్తిస్తున్నాయని, త్రిగుణాలు తప్ప ఇంకా వేరే కర్తలు లేరని తెలుసుకుంటాడు. వాడే పరమాత్మను పొందుతాడు. ఇదిగో అటువంటి గుణాతీత స్థితినే నిర్గుణత్వం అంటారు. మంత్రప్రయోగం ఫలితం తెలుసుకుందాం. అమ్మవారు త్రిగుణాతీత. ఆ తల్లిని ఆశ్రయిస్తే నిర్గుణ పరబ్రహ్మాన్ని పొందుతాడు జీవి. ఏ పని చెయ్యలేక అస్తమానం నిద్రపోయేవాడు ఈ మంత్రాన్ని సూర్యోదయ సమయంలో ఇరవై ఏడు సార్లు చొప్పున రోజూ జపిస్తే చురుకుగా పనులు చేయగలుగుతాడు. విద్యాశక్తి ఉన్నవారు విదేశాలలో చదువుకోవాలని కోరేవారు నలభై ఒక్క రోజులు రోజు వెయ్యి ఎనిమిది సార్లు జపిస్తే శీఘ్రంగా ఫలితం లభిస్తుంది. తరచుగా అందరితో తగాదాలతో సతమతమయ్యేవారు పదకొండు శుక్రవారాలు వెయ్యి ఎనిమిది సార్లు ఈ మంత్రం జపిస్తూ అమ్మవారిని పారిజాతాలతో పూజిస్తే తగాదాలు మాయమై అందరూ మిత్రులవుతారు. మంత్రమేమిటో తెలుసుకుందాం. ఓం నిర్గుణాయై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం నిర్గుణాయై నమః. మా ఛానల్ను కొత్తగా విజిట్ చేసిన వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.